Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ జాతీయ దినోత్సవం సందర్భంగా తొమ్మిది వందల పన్నెండు మంది ఖైదీలకి అమీరీ క్షమాభిక్ష ప్రకటించింది. ఇందులో భాగంగా రెండు వందల పద్నాలుగు మంది ఖైదీలని తక్షణమే విడుదల చేసేందుకు అంతర్గత మంత్రిత్వ శాఖ సన్నాహాలు అయితే చేస్తుంది, అంటే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ప్రతి సంవత్సరం మనం చూస్తున్నాం కదా, జాతీయ దినోత్సవ వేడుకల్లో భాగంగా కువైట్కి సంబంధించిన అమీరీ అంటే అమీర్ ఎవరైతే ఉన్నారో ఆయన క్షమాభిక్ష అనేటువంటి ప్రకటించడం జరుగుతుంది కొంతమంది ఖైదీలకి. అందులో ఎవరైతే సత్ప్రవర్తన కలిగి ఉంటారో అలాంటి వారికి. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఒక తొమ్మిది వందల పన్నెండు మంది ఖైదీలకి క్షమాభిక్ష అయితే ప్రకటించారు. అయితే అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఎంతమంది ఉన్నారు, ప్రవాసీలు ఎంతమంది ఉన్నారు, మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇలాంటి వాటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇంకా రాలేదు. అవి వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. ఏదైనప్పటికీ అమెరికా క్షమాభిక్ష కింద తొమ్మిది వందల పన్నెండు మంది ఖైదీలు విడుదల కానున్నారు. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు కావచ్చు, కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, జీసీసీ కంట్రీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే బయోమెట్రిక్స్ అని కూడా తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకోకపోతే వారికి అకామాలు కూడా తగలవు అని చెప్పేసి తెలియజేశారు. కువైట్కి సంబంధించిన పౌరులు అయితే అది వేరే సంగతి, మనకి తప్పనిసరిగా అకామా అయితే ఉండాలి కదా. సో అది కూడా మార్చి ఒకటి నుంచి జూన్ ఒకటి లోపు తప్పనిసరిగా రిజిస్టర్ అయితే చేసుకోవాలి, ఎవరైతే చేసుకోకుండా ఉంటారో వాళ్ళు అని చెప్పేసి తెలియజేశారు. అయితే చాలామందికి ఒక డౌట్ ఉంది, మరి ఎలా చేసుకోవాలి ఆ బయోమెట్రిక్స్ నమోదు అనేటువంటిది. సో దీని గురించి నేను ఆల్రెడీ గతంలోనే నేను ఒక వీడియో అయితే చేసి పెట్టడం జరిగిందండి. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాను. ఆ లింక్ ఓపెన్ చేసి సేమ్ యాజ్ it is మీరు ఫాలో అయినట్లయితే మీరు అపాయింట్మెంట్ అయితే కనుక బుక్ చేసుకోవచ్చు. లేదు ప్రస్తుతానికి కొత్త సర్వీస్ కూడా తీసుకొచ్చారు సాహిల్ అప్లికేషన్లో. సాహిల్ అప్లికేషన్లోకి వెళ్ళి అక్కడ కూడా మీరు ఈ బయోమెట్రిక్స్ సంబంధించిన అపాయింట్మెంట్ అయితే కనుక బుక్ చేసుకోవచ్చు. కాకపోతే సాహిల్ అప్లికేషన్ మొత్తం అరబిక్లో ఉంటుంది కాబట్టి అరబిక్ తెలిసిన వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వారి ద్వారా అపాయింట్మెంట్ బుక్ చేసుకొని ట్రై చేయండి. లేదంటే నేను వీడియో అయితే కింద లింక్ అయితే ఇచ్చినాను, ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూసి సేమ్ అదే ప్రకారంగా చేసుకోండి. అది మెటా పోర్టల్లోకి వెళ్ళి అంటే మెటా వెబ్సైట్లోకి వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది. అది స్టెప్ బై స్టెప్ నేను ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. సో ఆ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదైనప్పటికీ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ ఏదైనా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. కువైట్ నుంచి వెళ్ళేటప్పుడు ప్రస్తుతానికి ఏదైనా అభ్యంతరం లేదు, కానీ వచ్చేటప్పుడు తప్పనిసరిగా ఎయిర్పోర్ట్లో ఏదైనా బయోమెట్రిక్స్ తీసుకుంటున్నారు. లేదు అక్కడ ఒకవేళ బిజీగా ఉండి వదిలేసినా కువైట్లోకి ఎంటర్ అయిన తర్వాత తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మొన్నటి వరకు అయితే పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు జూన్ ఒకటో తారీఖు లోపు ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ నమోదు ఉండాలి. నమోదు లేకపోతే వారికి అకామా అనేటువంటిది రెన్యువల్ అవ్వదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్లు ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఏవి కానీ అంత అంతర్గత మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి ఎలాంటి లావాదేవీలు కానీ మన వైపు నుంచి జరగవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే అకామాలు తగలకపోవడం, డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ కాకపోవడం ఇలాంటి ఏవి కానీ ఉండవు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ ఏదైనా నమోదు చేసుకోండి.
కువైట్ జాతీయ దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ నెల ఇరవై ఐదో తారీఖు సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి ఆల్ కోర్ట్ మాల్ దగ్గర భారీ కువైట్ జాతీయ జెండాని ప్రదర్శించున్నారు. అంటే చాలా పెద్ద పొడవైనటువంటి జాతీయ జెండాని ప్రదర్శించున్నారు ఆల్ కోర్ట్ మాల్ దగ్గర. కావాలంటే మీరు కూడా ఆ రోజు ఆ సమయానికి వెళ్ళి సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి మీరు కూడా చూడొచ్చు. ఇదిలా ఉండగా ఈ నెల ఇరవై ఐదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి ఎయిర్ షో కూడా నిర్వహించనున్నారు. కువైట్లో ఉన్నటువంటి కువైట్ టవర్స్ దగ్గర కువైట్కి సంబంధించిన ఎయిర్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో ఎయిర్ షో కూడా నిర్వహించనున్నారు. కాబట్టి మీరు చూడాలనుకున్నట్టుకుంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల లోపు మీరు కనుక అక్కడ చేరుకున్నట్లయితే ఆ విన్యాసాలు మీరు చూడడానికి కుదురుతుంది. ఆల్రెడీ రిహార్సల్స్ అయితే కనుక జరుగుతున్నాయి, కానీ అసలైనటువంటి షో అనేటువంటిది ఈ నెల ఇరవై ఐదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి నిర్వహిస్తారు. కువైట్ నేషనల్ డే సెలబ్రేషన్స్లో భాగంగా ఈ నెల ఇరవై ఐదు మరియు ఇరవై ఆరో తారీఖుల్లో కువైట్లోని పలు ప్రాంతాల్లో ఫైర్ వర్క్స్ మరియు డ్రోన్ షోలు నిర్వహించనున్నారు. అవి ఎక్కడెక్కడ ఏ షోలు ఏ ఏ తేదీల్లో ఎన్ని గంటలు నిర్వహించారు నిర్వహించనున్నారని మనం చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై ఐదో తారీఖున సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య సమయంలో ఫైర్ వర్క్స్ నిర్వహించున్నారు ఆల్ కోర్ట్ ఫౌంటైన్ దగ్గర. అంటే ఆల్ కోర్ట్ మాల్ ఏదైతే ఉందో అక్కడ ఈ ఫైర్ వర్క్స్ అయితే నిర్వహించున్నారు రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య సమయంలో. అలాగే ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వరుసగా రాత్రి ఎనిమిది గంటలకి ఫైర్ వర్క్స్ నిర్వహించున్నారు ఈ కైరాన్ మాల్ ఏదైతే ఉందో అక్కడ. అలాగే ఈ నెల ఇరవై ఐదో తారీఖున మికాషా దగ్గర ఫైర్ వర్క్స్ అయితే నిర్వహించున్నారు. అలాగే ఇరవై ఆరో తారీఖున the walk mall అక్కడ రాత్రి పది గంటలకి డ్రోన్ షోని నిర్వహించున్నారు. కాబట్టి ఈ డ్రోన్ షోని ఎవరైనా చూడాలనుకున్నట్టుకుంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు రాత్రి పది గంటలకి the walk mall దగ్గరికి వెళ్ళినట్టయితే మీరు ఆ షోని కనుక తిలకించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే డ్రోన్ షో అనేటువంటి చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కూడా కువైట్లో నిర్వహించారు, చాలా బాగుంది. ఈ సంవత్సరం కూడా దాన్ని కనుక నిర్వహించనున్నారు. అలాగే ఈ ఫైర్ వర్క్స్ సంబంధించినటువంటి షో మీరు చూడాలనుకుంటే నేను ఏదైతే డేట్లు చెప్పానో దాని ప్రకారం మీరు ఆ టయానికి అక్కడికి వెళ్ళినట్లయితే చూడడానికి అవకాశం ఉంటుంది. కువైట్లో ఉన్న మీకు ఎవరికైనా స్వీట్స్ కావాలనుకుంటున్నారా? మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ కానీ హాట్స్ కానీ కావాలనుకుంటే కువైట్లో మన తెలుగు వారికి సంబంధించినటువంటి కడప స్వీట్స్ ఉంది. వీళ్ళకి కువైట్ వ్యాప్తంగా ఒక మూడు బ్రాంచ్లు అయితే ఉన్నాయి. మంచి రుచికరమైనటువంటి వంటలు అయితే అందిస్తున్నారు. మీకు ఎవరికైనా పర్సనల్ యూజ్ కానీ లేదు ఏదైనా ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి బల్క్గా ఆర్డర్ పైన స్వీట్స్ కావాలనుకున్నా సరే వీళ్ళు మీకు సప్లై చేస్తారు. మీరున్న చోటికి డోర్ డెలివరీ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. డోర్ డెలివరీ ఛార్జెస్ ఉంటే ఏముండవండి, ఫ్రీగానే చేస్తారు. లేదు మీరే అక్కడికి వెళ్ళి టేస్ట్ చేసి తీసుకుంటామంటే అలాగైనా సరే తీసుకోవచ్చు. వాళ్ళకి సంబంధించినటువంటి బ్రాంచ్ అడ్రస్లు అవన్నీ కూడా మీకు నేను డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరున్న చోటికి డెలివరీ ద్వారా తెప్పించుకోవచ్చు. లేదంటే మీరే అక్కడికి వెళ్ళి కావాలంటే తీసుకోవచ్చు.
కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు రేపు ఉదయం కువైట్లో కొద్దిగా మేఘావృతమై ఉన్నా రేపు సాయంత్రం అయ్యేటప్పటికి తేలికపాటి వర్షాలు పడడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. డ్రాగన్ ఈ పేరు మీరు వినింటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చైనాలో ఈ పేరు అయితే కనుక బాగా ప్రసిద్ధమైనటువంటిది. అక్కడ చైనాలో ఎక్కడ చూసినా మనం ఈ ఈ బొమ్మ అయితే కనిపిస్తుంటుంది డ్రాగన్ అని చెప్పేసి, అక్కడ జెండాలు కావచ్చు. అలాగే అలాగే చైనా వాళ్ళని పిలిచేటప్పుడుగా డ్రాగన్ కంట్రీ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం కదా. సో ఇంతకీ ఆ డ్రాగన్ ఉంది అంటే ప్రస్తుతానికి లేకపోయినా పురా ఇంత గతంలో ఉండేది అని చెప్పేసి అక్కడ కథలు అయితే ఉంది. కానీ కొంతమంది అది కథల వరకే పరిమితం అంటారు, కానీ కొంతమంది ఏంటంటే నిజంగానే ఉండింది అని చెప్పేసి అంటారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి లేదు కాబట్టి మనకు దాని గురించి కరెక్ట్గా తెలియదు. కాకపోతే ప్రస్తుతానికి చైనాలో ఈ పురాతత్వ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉంటారో వారు జరిపినటువంటి తవ్వకాల్లో వీళ్ళకి ఒక శిలాజం అయితే దొరికింది. అది రెండు వందల నలభై మిలియన్ల సంవత్సరాలకి సంబంధించినటువంటి, అంటే అంతకు ముందుది, అంటే చాలా పురాతనమైనటువంటి శిలాజం అది. రెండు వందల నలభై మిలియన్ల సంవత్సరాలు అంటే ఒకసారి ఊహించండి, అంతటి పురాతనమైనటువంటి శిలాజాన్ని వీళ్ళు కనుగొన కనుగొనడం జరిగింది. దానిపైన పరిశోధనలు నిర్వహించిన తర్వాత ఇది ఒక డ్రాగన్కి సంబంధించి అని చెప్పేసి తెలియజేస్తాం. దానికి సంబంధించిన ఫోటో కూడా మీకు డిస్ప్లేలో ఉంది. దీనికి ముప్పై రెండు వేరువేరు వెన్నుపూసలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే దీనికి పొడవైన వంగినటువంటి సౌకర్యవంతమైనటువంటి మెడగాడు ఉందంట, వేటాడడానికి బాగా ఉపయోగపడుతుందంట. సో అంత పొడవైనటువంటి మెడ ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ చైనాలో డ్రాగన్ అటువంటిది కథల వరకే అనుకున్నాం కదా, కాకపోతే అది కథ కాదు, నిజమే, గతంలో ఉండింది అనడానికి ఈ శిలాజం అయితే కనుక ప్రస్తుతానికి నిదర్శనంగా ఉంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ముప్పై రెండు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల నూట తొంభై తొమ్మిది పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కన ఉండే బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.